అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బఅద్. ప్రియ విద్యార్థులారా, మరో కొత్త పాఠంతో మీ ముందుకు వచ్చాను. ఈ రమదాన్ శుభప్రదమైన మాసం. ఇందులోని ఏడవ పాఠంలో మనం తెలుసుకోబోతున్నాము మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల మర్యాద. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల పూర్తి మర్యాదను పాటించడం విధి అని ప్రతి ముస్లిం హృదయాంతరంతో గ్రహిస్తాడు. ఎందుకో తెలుసా? ఎందుకంటే విశ్వాసం గల ప్రతి స్త్రీ పురుషుడు ప్రవక్త పట్ల మర్యాద పాటించడం విధి అని అల్లాహ్ ఖురాన్లో తెలిపాడు. సూరతుల్ హుజురాత్లోని ప్రారంభ ఆయతులను మీరు చదవవచ్చును. ఇక్కడ మనం రెండు ఆయతులను ప్రస్తావిస్తాము. యా అయ్యుహల్లదీన ఆమనూ లా తుఖద్దిమూ బైన యదయిల్లాహి వరసూలిహి వత్తకుల్లాహ్. ఓ విశ్వాసులారా, అల్లాహ్ను ఆన అల్లాహ్ను ఆయన ప్రవక్తను మించిపోకండి, అల్లాహ్కు భయపడుతూ ఉండండి. దీని తర్వాత వెంటనే రెండో ఆయతులో యా అయ్యుహల్లదీన ఆమనూ లా తర్ఫఊ అస్వాతకుం ఫౌక సౌతిన్ నబీ. ఓ విశ్వాసులారా, మీ కంఠస్వరాలను ప్రవక్త కంఠస్వరం కంటే పైన హెచ్చుగా ఉంచకండి. వలా తజ్హరూ లహు బిల్ కౌలి కజహరి బఅదికుం లిబఅద్. మీరు పరస్పరం బిగ్గరగా మాట్లాడుకునే విధంగా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంతో బిగ్గరగా మాట్లాడకండి. ఇక ఎవరైనా తన స్వరాన్ని ప్రవక్త స్వరానికంటే ఎక్కువగా పెంచాడంటే, లేదా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో పరస్పరం మాట్లాడుకున్నట్లుగా బిగ్గరగా, లేదా ఎలాగైతే పరస్పరం అరే తురే అన్నటువంటి పదాలతో ఎందులోనైతే గౌరవం మర్యాద అనేవి ఉండవో అలాంటి పదాలతో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో మాట్లాడకండి. ఒకవేళ అలా మాట్లాడితే లేదా స్వరం ఎక్కువగా అయిపోతే ఏమవుతుంది? అన్ తహబత అఅమాలుకుం వ అంతుం లా తష్ఉరూన్.
దీనివల్ల మీ కర్మలన్నీ వ్యర్థమైపోవచ్చు. ఆ సంగతి మీకు తెలియను కూడా తెలియకపోవచ్చు. అల్లాహు అక్బర్. చూస్తున్నారా? ఏదైనా చిన్న విషయమా ఇది? ఏదైనా మామూలు విషయంగా భావిస్తున్నారా? బహుశా మీరు అనుకుంటున్నారు కావచ్చు, ఇప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో బ్రతికిలేరు కదా, ఇప్పుడు మనం ఎలా మాట్లాడుకున్నా నడుస్తుంది కదా. కాదండి, ఖురాన్ వ్యాఖ్యానాలను చదవండి. సహాబాల యొక్క ప్రవర్తన, సహాబాల యొక్క ఆచరణ ఈ ఆయత్కు సంబంధించి ఏముండేదో. అల్లాహు అక్బర్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సహీ హదీస్ మన ముందు వచ్చేసింది అంటే దానిని ఆచరణలో తీసుకోకుండా, దానిని నమ్మకుండా, దానిపై ఇంకా వేరే ఎవరైనా వేరే వారి ఫత్వాలను, వేరే వారి యొక్క ఉపదేశాలను ప్రాధాన్యతనివ్వడం, వారికి గొప్ప హైలైట్గా చేయడం, వాస్తవానికి ఇది ప్రవక్త పట్ల పాటించవలసిన మర్యాదకు వ్యతిరేకం. ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల సంపూర్ణ విధేయత పాటించాలి. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమించడం, ఇది కూడా అల్లాహ్ మనపై విధి గావించాడు. ప్రవక్త యొక్క విధేయత మరియు ప్రవక్త యొక్క ప్రేమ, ఇవి రెండూ కూడా మనపై విధిగా ఉన్నాయి. చదవండి ఆయతులు, సూరత్ ముహమ్మద్ ఆయత్ నంబర్ ముప్పై మూడు. యా అయ్యుహల్లదీన ఆమను అతీఉల్లాహ వ అతీఉర్ రసూల వలా తుబ్తిలు అఅమాలకుం. ఓ విశ్వాసులారా, అల్లాహకు విధేయత చూపండి, ప్రవక్త చెప్పినట్లు ప్రవక్త విధానంలో నడవండి. ఒకవేళ మీరు అల్లాహకు విధేయత చూపలేదు, ప్రవక్తకు విధేయత చూపలేదు, ప్రవక్తను అనుసరించలేదు, ప్రవక్త చూపిన విధానంలో నడవలేదు అంటే మీ కర్మలన్నీ కూడా పాడైపోవచ్చు, మీరు చాలా నష్టంలో పడిపోవచ్చు. అల్లాహు అక్బర్. గమనించారా? ఈ ఆయతులు ఇప్పటి వరకు విన్న పాఠం ద్వారా ఏం గమనించారు మీరు? ఎవరైతే ప్రవక్త పట్ల మర్యాదను పాటించారో వారి యొక్క కర్మలన్నీ కూడా, అంటే సత్కార్యాలన్నీ కూడా వృధా కావచ్చు. ఎవరైతే ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అనుసరించరో వారి యొక్క కర్మలు కూడా వృధా కావచ్చు.
సర్వసామాన్యంగా ఒక మాట మనం వింటూ ఉంటాము కదా, అల్లాహ్ వద్ద స్వీకరించబడాలంటే ప్రతి సత్కార్యంలో రెండు షరతులు, నిబంధనలు ఉండాలి. ఒకటి ఇఖ్లాస్, రెండవది ముతాబా. అంటే ఇఖ్లాస్ అంటే ప్రతి సత్కార్యం అల్లాహ్ ప్రసన్నత కొరకే చేయాలి. ఏదైనా ప్రపంచ లాభ ఉద్దేశంతో, ప్రదర్శన బుద్ధితో, చూసేవారు మెచ్చుకోవాలన్నటువంటి ఆలోచనతో కాదు, చిత్తశుద్ధితో కదా. ఈ విషయం అయితే తెలుసు. రెండవది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుకరణ, దానినే ముతాబా అని అంటారు, ఇత్తిబా అని కూడా అనవచ్చు. అంటే ఏమిటి? మీరు ఒక సత్కార్యం చేస్తున్నారు, అల్లా ప్రసన్నత కొరకే చేస్తున్నారు కావచ్చు, ఒక షరత్ అయితే పూర్తయింది అల్హమ్దులిల్లా. కానీ దానిని చేయడానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ విధానం నేర్పి ఉన్నారో దాని ప్రకారంగా చెయ్యకుంటే ఆ సత్కర్మలకు ఏ ఫలితాలు మనకు లభించాలో అవి లభించవు, ఈ విధంగా వృధా అయిపోతాయి. దీనినే ముతాబాత్, ఇత్తిబా, అనుకరణ అని అంటారు. అర్థమైంది కదా? ఇప్పుడు ఇంకా ఆధారాలు వినండి. సూరతుల్ హష్ర్ ఆయత్ నంబర్ ఏడులో వమా ఆతాకుముర్ రసూలు ఫఖుదూ వమా నహాకుమ్ అన్హు ఫంతహూ. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీకు ఇచ్చిన దానిని సంతోషంగా పుచ్చుకోండి, ఆయన ఏ విషయం నుండైనా మిమ్మల్ని వారిస్తే దాన్ని వదిలిపెట్టండి. ఇక ప్రేమ విషయానికి వచ్చేసి ఆయత్ మరియు హదీతు వినండి. సూరత్ ఆల్ ఇమ్రాన్ ఆయత్ నంబర్ ముప్పై ఒకటి. కుల్, వారందరికీ చెప్పండి, తెలియజేయండి, ఇన్ కుంతుం తుహిబ్బూనల్లాహ్, మీకు నిజంగానే అల్లాహ్ పట్ల ప్రేమ ఉంటే ఫత్తబిఊని. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి నోట సర్వ ప్రజలకు, సామాన్యంగా ముస్లింలకు ప్రత్యేకంగా ఎవరైతే మేము అల్లాహ్ను ప్రేమిస్తాము అని నమ్ముతారో వారికి ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. మీరు గనక నిజంగానే అల్లాహ్ పట్ల ప్రేమ కలిగి ఉన్నారంటే మీరు నన్ను అనుసరించండి, అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని అనుసరించండి. ఇందులో అనుసరణ యొక్క ఘనత కూడా వచ్చేసింది, ప్రేమ విషయం కూడా వచ్చేస్తుంది. అయితే మీరు గనక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని కరెక్ట్గా ఫాలో అయ్యారు, నిజంగా మీరు వారి ప్రవక్త వారిని అనుసరించారు అంటే అల్లాహ్ మిమ్మల్ని ప్రేమిస్తాడు. అల్లాహు అక్బర్, ఎంత గొప్ప అదృష్టం ఇది. మనం చాలా చెప్పుకుంటాము అల్లాను ప్రేమిస్తున్నా ప్రేమిస్తున్నా, కానీ దాని యొక్క నిదర్శన అల్లాను మనం ప్రేమిస్తున్నాము అన్నటువంటి ఒక రుజువు ఏమిటి? ప్రవక్తను అనుసరించడం. ఇలా అనుసరిస్తే లాభం ఏమిటి? అల్లాహ్ మనల్ని ప్రేమిస్తాడు. వయగ్ఫిర్ లకుం దునూబకుం, మీ పాపాలన్నిటినీ కూడా అల్లాహ్ మన్నిస్తాడు. ఇక రండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీస్ విందాము. హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, లా యుమిను అహదుకుం హత్తా అకూన అహబ్బ ఇలైహి మిన్ వాలిదిహి వ వలదిహి వన్నాసి అజ్మఈన్. మీలో ఎవరి దృష్టిలోనైనా నేను అతని తండ్రి కన్నా, అతని కుమారుని కన్నా, మరొక భావం తల్లిదండ్రుల కన్నా, సంతానం కన్నా మరియు ప్రజలందరికన్నా అధికంగా ప్రేమ పాత్రుణ్ణి కానంత వరకు మీలో ఎవడూ నిజమైన విశ్వాసి కాజాలడు. గమనించారా? నిజమైన విశ్వాసి మనం కావాలంటే ప్రవక్త పట్ల ప్రేమ మనకు, మన తల్లిదండ్రులు, మన సంతానం, మిగతా ప్రజలందరికన్నా ఎక్కువగా ఉండాలి. సహీ బుఖారీ హదీస్ నంబర్ పదిహేను, సహీ ముస్లిం హదీస్ నంబర్ నలభై నాలుగు. అయితే సోదర మహాశివులారా, ప్రియ విద్యార్థులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల మర్యాద ఎలా మరియు ఏ రీతిలో ఏ విధంగా పాటించాలి? రండి. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయత ద్వారా, ఇంతకుముందే విన్నాము కదా, ఆధారాలు కూడా విన్నాము మనం. కరెక్ట్గా ప్రవక్త వారిని ఫాలో అవ్వాలి. నమాజ్లో, ఉపవాసాలో, రోజాలో, హజ్లో, నికాలో, వ్యవహారాల్లో, లావాదేవీలలో, అన్ని విషయాలలో, ప్రాపంచిక ధార్మిక అన్ని వ్యవహారాలలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని సంపూర్ణంగా అనుసరించాలి. ఇంకా ఆయన ప్రేమ అంటే ప్రవక్త పట్ల ప్రేమ మరియు గౌరవ మర్యాదపై ఇతరుల ప్రేమ గౌరవ మర్యాద అధిగమించకుండా ఉండాలి. అంటే అందరికన్నా ఎక్కువగా అల్లాను, ఆ తర్వాత ప్రవక్తను ప్రేమించాలి. ఇక ఎవరి ప్రేమ కూడా అల్లా మరియు ప్రవక్త ప్రేమకు మించి ఉండకూడదు. ఎవరి ప్రేమ కూడా అంటే వారు ఎవరైనా సరే, వలీలు, ఇమాములు, పీరులు, ముర్షదులు, తల్లిదండ్రులు, సంతానము, భార్య, భార్య కొరకు భర్త, ఎవరైనా సరే అందరికన్నా ఎక్కువ ఫస్ట్ ర్యాంక్లో అల్లా, ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రేమ ఉండాలి. ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎవరితో స్నేహం చేశారో, ఎవరిని ప్రేమించారో వారితో ప్రేమగా స్నేహంగా ఉండాలి. ఎవరితోనైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం శత్రుత్వంగా మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ద్వేషంగా ఉండేవారో వారితో అలాగే మెలగాలి.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దేనినైతే ఇష్టపడేవారో దానిని ఇష్టపడి, దేనినైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇష్టపడలేదో దానిని ఇష్టపడకుండా ఉండాలి. ఇవన్నీ కూడా ప్రవక్త మర్యాదలో భాగమే. ఇక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రస్తావన వచ్చినప్పుడు ఎంతో సగౌరవంగా ఆయన్ని ప్రస్తావించాలి. మరియు ప్రవక్త ప్రస్తావన వచ్చినప్పుడు దరూద్, సలాం, అల్లాహుమ్మ సల్లి వసల్లిం లేదా సల్లల్లాహు అలైహి వసల్లం అని చదువుతూ ఉండాలి. ఇంకా ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ధర్మపరంగా కానివ్వండి, ప్రపంచపరంగా కానివ్వండి, ఏ విషయాల గురించి మనకు తెలిపారో, సహీ హదీసులతో రుజువై ఉన్నాయో వాటిని నిజం అని, సత్యం అని నమ్మాలి. అలాగే ఇహ పరలోకాల ఏ అగోచర విషయాలైతే అల్లా ఇచ్చిన జ్ఞానం ఆధారంగా మనకు తెలిపారో వాటిని కూడా సత్యంగా నమ్మాలి. ఇంకా సోదర మహాశయులారా, ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏ సున్నతు సాంప్రదాయాలను ప్రజలు మరిచిపోయి ఉన్నారో వాటిని పునరుద్ధరించాలి, వాటిలో జీవం పోయాలి. అంటే ప్రజలు మరిచిపోయిన ఆ సున్నతులను మనం ఆచరిస్తూ అందరికీ అవి నేర్పే ప్రయత్నం చేయాలి, వాటిని మన ఆచరణలోకి తీసుకురావాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెచ్చిన సత్య ధర్మం, దాని యొక్క దావత్, ఆహ్వానం అందరికీ చేరవేసే ప్రయత్నం చేయాలి. ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇచ్చినటువంటి పిలుపు అందరి వరకు చేరవేసి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఏ శాసనాలు, ఏ వసీయతులు చేసి ఉన్నారో వాటిని అమలుపరచాలి. ఈ విధంగా మనం ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల మర్యాద పాటించాలి. అల్లా మనందరికీ సద్భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.